నేను చిన్నతనం నుండి చాలా కలలు కన్నాను. ఎన్నో విధాలుగా వాటిని సాధించుకుందామని ప్రయత్నించాను. కానీ అప్పట్లో ఆర్థిక పరిస్థితి బట్టి, అలాగే సపోర్ట్ చేసిన వాళ్ళు ఎవరూ లేక, అలాగే నా కళ్ళన్నీ కళ్ళలుగానే మిగిలిపోయాయి. పోనీ పెద్ద అయిన తర్వాత వారిని సాకారం చేసుకుందామా అని అనుకుంటే, ఇటు మ్యారేజ్, పిల్లలు, పిల్లల తాలూకు చదువులు, వాళ్ళ బాధ్యతలు, వీటిల్లో పడిపోయి అసలు నన్ను నేను పూర్తిగా కోల్పోయాను అని మీకు ఎప్పుడైనా ఆలోచన వచ్చిందా? If yes, then this video is for you friends. Yes friends, ప్రతి స్త్రీ కూడా తన లైఫ్లో ఏవేవో చేద్దామని, ఏదో సాధిద్దామని అనుకుంటూనే ఉంటుంది. కానీ అందరి కోసం అన్నీ చేస్తూ అసలు తనేంటో కూడా తనకి గుర్తు లేకుండా తన ఆశలు, తన కలలు అన్నిటినీ మర్చిపోయి కంప్లీట్గా తన లైఫ్ని సాక్రిఫైస్ చేయడం జరుగుతుంది. కానీ బట్ ఫ్రెండ్స్, ఎప్పుడైతే ఈ ఆలోచన వస్తుందో, అసలు నేనెవరు, ఏం చేస్తున్నా, అసలు ఇంతవరకు ఇవన్నీ చేశాను కరెక్టే, ఇప్పుడు ఇక్కడ నేనేంటి, నేను ఎక్కడున్నా, అసలు నా లైఫ్ ఏంటి, నేను కళ్ళ కళ్ళన్నీ ఏమయ్యాయి అని కానీ ఆలోచిస్తే ఒక రకమైన రిగ్రెట్ మనసులో ఏర్పడుతుంది. అంటే అసలు ఏం జీవితం నేను జీవిస్తున్నా, అసలు నా జీవితానికి అర్థం ఏంటి అన్న క్వశ్చన్స్ అరైజ్ అయినప్పుడు ఒక రకమైన డిస్సాటిస్ఫాక్షన్ మనసులో ఉంటూ ఉంటుంది. అయితే ఇటువంటి ఫీలింగ్స్ ఒకవేళ మీకు కలుగుతున్నాయి అని అంటే అది కేవలం అలా ఫీల్ అవుతూ ఆగిపోవడమేనా, లేకపోతే ఇంకేమైనా చెయ్యొచ్చా అన్న ఆలోచన కూడా చాలా అవసరం. ఎస్ ఫ్రెండ్స్, ఇంతవరకు మీరు కంప్లీట్గా మీ లైఫ్ని మీ ఫ్యామిలీ కోసం, అలాగే డిఫరెంట్ రెస్పాన్సిబిలిటీ కోసం కంప్లీట్గా మీరు డెడికేట్ చేసి ఉండొచ్చు. But now it is the time to restart your life and rebuild your life, which is your dream life. Yes friends, ఎందుకంటే డ్రీమ్ లైఫ్ని ఎస్టాబ్లిష్ చేయడానికి అలాగే జీవించడానికి వయసుతో సంబంధం లేదు. ఎప్పుడైతే మీకు మనస్ఫూర్తిగా మీ INTUTION చెప్తుందో, ఇంతవరకు నువ్వు చాలా చేసావు అందరి కోసం, ఇప్పుడు నీ కోసం కూడా నువ్వు ప్రయత్నించు, నీ జీవితానికి ఒక అర్థాన్ని యాడ్ చేయి అని చెప్తుందో, ట్రై టు లెసన్ it. ఎందుకంటే మన అంతరాత్మ మనకెప్పుడు కూడా తప్పుగా గైడ్ చేయదు ఫ్రెండ్స్. సో మీ అంతరాత్మ మీకేం చెప్తుందో ఒకసారి వినండి. అలాగే కామెంట్లో నాకు తెలియజేయండి what is there in your mind and heart. Okay, ఎందుకంటే ఇప్పటి వరకు ఎన్నో సెషన్స్లో డిఫరెంట్ విమెన్ నా దగ్గరికి రీచ్ అయిన వాళ్ళంతా కూడాను, ఇంతవరకు మేము ఎన్నో మిస్ అయ్యాం మ్యామ్, ఇన్ని సంవత్సరాల కంటే ఈవెన్ యాభై నాలుగు సంవత్సరాలు ఉన్న స్త్రీ కూడా కేవలం యాభై నాలుగు సంవత్సరాలు మేము బ్రతికాం, ఇప్పుడు జీవిస్తున్నాం అని ఎంత గర్వంగా చెప్తున్నారు. కాబట్టి మీ డ్రీమ్ లైఫ్ని స్టార్ట్ చేయడానికి ఏజ్తో సంబంధం లేదు. అలాగే నా వల్ల అవుతుందా, అప్పుడు అవ్వలేదు కదా, ఇప్పుడు ఎలా అవుతుంది, ఇలాంటి క్వశ్చన్స్ అండ్ డౌట్స్ కూడా అవసరం లేదు. కేవలం ఒకటే నీడ్ ఏంటంటే మీరు ఎంత స్ట్రాంగ్గా డిసైడ్ అవుతున్నారు మీ డ్రీమ్ లైఫ్ని తిరిగి రీస్టార్ట్ చేయడానికి. Okay, so if you are really interested and feel that this video is helpful for you, share your comments. And కామెంట్స్లో ఇది కూడా తెలియజేయండి, మీరు ఏమనుకున్నారు మీ చిన్నప్పుడు, లేదా మీరు ఏజ్లో ఉండేటప్పుడు, I mean టీనేజ్లో ఉండేటప్పుడు మీ డ్రీమ్స్ ఏముండేవి, అండ్ అలాగే ఏం మిస్ అయ్యారు, ఒకవేళ మళ్ళీ ఒక ఛాన్స్ దొరికితే మీకు లైఫ్లో ఏం సాధిద్దాం అనుకుంటున్నారు. ఓకే, సో మీ ఫీలింగ్స్ని కామెంట్లో షేర్ చేయండి. Really I will watch all your comments and definitely మీకు ఏమైనా నా తరపు నుండి హెల్ప్ నేను చేయగలిస్తే I will be there. Okay, thank you for watching and please don't forget to subscribe this channel. And నిజంగా మీకు ఇది ఉపయోగకరంగా అనిపిస్తే షేర్ చేయండి కూడా మీ ఫ్రెండ్స్తో, ఎందుకంటే Sneha my true friend is is the channel which adds value to the lives of women especially. Okay, so yes friends, share your feelings and comments. Bye bye, thank you.